అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి సంక్రాంతి స్పెషల్ saggubiyyamchekkalu ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి. ఈ పద్ధతిలో చేశారంటే భలే క్రిస్పీగా కూడా వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కప్ సగ్గుబియ్యం తీసుకోండి. ఇందులోనే హాఫ్ కప్ వాటర్ వేసుకొని సగ్గుబియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టుకోండి. గంట సరిపోతుంది కరెక్ట్గా. చక్కగా ఇలా ఒక గంట నానబెడితే మనకి సగ్గుబియ్యం అంతా నానిపోయి మెత్తగా ఇలా పట్టుకుంటే మనకి పౌడర్ లాగా అయిపోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి సగ్గుబియ్యం నానిపోయినట్లే. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి ఒక 5 లేదా 6 అండ్ ఒక 3 ఇంచుల దాకా అల్లము, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదు. ఇక పిండి కలుపుకోవటం కోసం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి 3 కప్పుల దాకా బియ్యం పిండి తీసుకోండి, పొడి బియ్యం పిండి. ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర పేస్ట్ వేసుకొని కాస్త కరివేపాకు కూడా వేసుకోండి. అండ్ ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, ఆ సగ్గుబియ్యం కూడా మొత్తాన్ని వేసుకోవాలి. 3 కప్పుల పిండికి హాఫ్ కప్పు సగ్గుబియ్యం సరిపోతాయి. కాదు మీకు సగ్గుబియ్యం ఇంకా ఎక్కువగా కనపడాలనుకుంటే ఇంకొంచెం సగ్గుబియ్యం ఎక్స్ట్రా వేసుకోండి. ఇక ఈ సగ్గుబియ్యము, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. నేను ఈ పేస్ట్లో వేసుకున్న ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. మీకు సరిపోదు అనుకుంటే మరలా తర్వాత పిండి కలిపేప్పుడు కొంచెం వేసుకోవచ్చు. తర్వాత కాచిన గోరువెచ్చని నీళ్లు వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఒక 2 స్పూన్లు దాకా ఆయిల్ కూడా వేస్తున్నాను. కొంతమంది వెన్నపూస, మేగడ లాంటివి కూడా వేస్తారు, అది మీ ఇష్టం అనమాట. నేనైతే ఆయిలే వేస్తాను ఒక 2 స్పూన్లు. తర్వాత గోరువెచ్చని నీళ్లు కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ వేడిగా అవసరం లేదు, అలా అని మరీ చల్లగా కాకుండా మీడియం హీట్లో ఉన్న వేడి నీళ్ళతో కలుపుకోండి పిండిని. ఈ విధంగా ముద్దలాగా, గట్టి ముద్దలాగా తడుపుకొని ఇప్పుడు చిన్న చిన్న ముద్దలాగా చేసుకోవాలి. పిండి పలచనైతే చెక్కలు క్రిస్పీగా రావు, బోలుగా రావు. సో పిండి గట్టిగా తడుపుకోవాలి. ఇలా మీరు చెక్కల సైజు ఎంత చేసుకోవాలనుకుంటే దానికి తగ్గట్లుగా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఒక్కొక్క ఉండని చెక్కల మిషన్లో పెట్టేసి ఇలా చెక్కలు చేసుకోవాలి. ఈ చెక్కలు మరీ పలచగా చేయకూడదు, ఎందుకంటే సగ్గుబియ్యం వేసాం కాబట్టి కొంచెం మందంగా ఉంటేనే బాగుంటాయి. చక్కగా ఇలా 1 బై 1 చెక్కలను అయితే చేసుకుని మొత్తాన్ని ఇలా ఒక పేపర్ మీద కానీ లేదా క్లాత్ మీద కానీ వేసుకుని పెట్టుకోండి. ఇక ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా చేసుకొని పెట్టుకున్న చెక్కల్ని ఇందులో వేసుకోవాలి వాయల కొద్దీ. ఇలా వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్లో మనకి బుడగలు రాకుండా ఉంటే మనకి చెక్కలు ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు చెక్కల్ని తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే పద్ధతిలో మిగిలిన ఒత్తుకొని పెట్టుకున్న చెక్కల్ని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ మాత్రం మనకి ఎప్పుడూ బాగా వేడిగా ఉండాలి. మంట హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి చెక్కలు బాగా క్రిస్పీగా బోలు బోలుగా వస్తాయి, టేస్ట్ చాలా బాగుంటాయి.
మీరు పచ్చికారంతో చేశాను కదా నేను ఈ చెక్కలు, కాదు మేము ఎండు కారం వేసుకుంటామంటే ఎండు కారమైనా వేసుకోవచ్చు పచ్చికారం ప్లేస్లో. ఇలా మొత్తంగా కలుపుకున్న పిండితో చెక్కలను అయితే చేసేసాను. చూసారు కదా, కలర్ఫుల్గా ఎంత బాగుంటాయో తింటుంటే, కరకరలాడుతూ బోలు బోలుగా భలే టేస్టీగా ఉంటాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ఇలా పువ్వుల్లాగా అక్కడక్కడ మనకి సగ్గుబియ్యం కూడా కనపడుతూ ఉంటే చాలా లైక్ చేస్తారు. ఒకసారి మీరు కూడా ఇలా సగ్గుబియ్యం చెక్కలను అయితే ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఈ సగ్గుబియ్యం చెక్కలు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends.